జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ ఈరోజు మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. గత వారం భీముడు దుర్యోధనుడి తొడలు విరిచి అతణ్ణి కసితీరా చంపుతాడు. అంతటితో ఆగక భీముడు దుర్యోధనుడి తలను తన ఎడమకాలుతో తన్నడం, ఇది చూసిన ధర్మరాజు దాన్ని ఖండించడం, ఆ దుర్యోధనుడికి జరిగిన అవమానానికి బలరాముడు కోపోద్రిక్తుడు అవడం, శ్రీకృష్ణుడు మరి బలరాముణ్ణి శాంతింపజేయడం, ఇలా మొదలైన విశేషాలన్నీ చూశాం కదా. అయితే ఈరోజు తొడలు విరిగి పడి ఉన్న ఆ దుర్యోధనుడిని చూసిన ఇతర రాజులు అది ధర్మాతిక్రమణమేమోనని సందేహించకుండా ఉండడాని కోసం ఈ పాపాత్ముడికి ఇటువంటి చావు సమర్థనీయమే అని అతని దురాగతాలన్నింటినీ విన్నవిస్తాడు శ్రీకృష్ణ భగవానుడు ఆ రాజులందరికీ. అదంతా వింటున్న దుర్యోధనుడు మితిమీరిన కోపంతో శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా ఆక్షేపిస్తాడు. నువ్వు చెప్పగా అర్జునుడు సైగ చేసినందుకుగాను ఈ భీముడు నా తొడలు అన్యాయంగా వెరగొట్టాడు. లేదంటే మీరందరూ నా చేతిలో ఎప్పుడో మట్టి కరిచిపోయిండేవాళ్ళు. అదే అధర్మ పూనికతో సైంధవుడిని, భీష్ముడిని, ద్రోణుణ్ణి, చివరిగా కర్ణుణ్ణి కూడా హతమార్చాడు ఆ అర్జునుడు. అనిన విని అచ్యుతుండు అతనిని అవలోకించి, నీవు భీముని బాలుని పాములన్ కరిపించియు విషంబిడియు నీటం ద్రోచియున్ పలుమారున్ జంపదిగితివి. కొంతియు కొడుకు లేవురును నిద్రించు సమయంబున జతుగృహంబు దహించితివి. ధర్మోత్తర చరిత్రుండగు అజాతశత్రు సంపదల కపటద్యూతంబున అపహరించితివి. అంత తన్వింబోక యాజ్ఞసేని ద్రౌపదిన్ కొలువు లోపల భంగపెట్టితివి. అంటే కృష్ణుడు దుర్యోధనుని చూసి ఇలా అన్నాడు, నువ్వు చేసిన అకృత్యాలు అన్నీ ఇన్ని కావు దుర్యోధన. పసిబాలుడైన భీముణ్ణి పాములతో కరిపించావు, విషాన్నం తినిపించావు, నీటిలో త్రోయించావు. పాండవులు లక్క ఇంట్లో నిద్రపోతున్నప్పుడు ఇంటికి నిప్పు పెట్టించావు.
అధర్మజూదంలో ధర్మరాజు సంపదనంతా హరించావు. ద్రౌపది మహాసాధ్విని సభలో అవమానించావు. నీ యొక్క లోభము, మోహము, మదం, అహంకారం వల్ల ఎంతోమంది గురువులు, మిత్రులు, శాంతమనస్కులైన బంధుగణం అంతా ప్రాణాలు కోల్పోయారు. ఒకటి గుర్తుపెట్టుకో దుర్యోధన, పాండవులు పుట్టిన నాటి నుండి ధర్మాతిక్రమణ చేయలేదు. అసలు కురువంశాన్ని గురపం తీసుకుని పొడిచినట్లు నువ్వే దీనిని నాశనం చేశావు. ఇక వ్యర్థ ప్రేలాపనలు ఆపు అనగానే అప్పుడు దుర్యోధనుడు వికల మనస్కుడై శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. చదివితి నెల్ల వేదములు జన్నములొప్పగ చేసి తిన్, రమాస్పద మగు వృత్తి బొల్చి నరపాలకలెల్లలు గొల్వ గంటిన్, దుర్మదరిపు గాఢ గర్వ పరిమర్దన కేళి ఒనర్చితిన్, తగన్ తుదిన్ అనిన్ మిత్ర బాంధవులతో ద్రిదివంబున కేగు టొప్పుదే హతవిధి. ఇక్కడ చూడండి, వేదాలన్నీ చదివాడట. జన్నముల్ ఒప్పగ చేసి తిన్, జన్నము అంటే యజ్ఞాలు యాగాలు, అవన్నీ తగిన విధంగా చేశాను. ఇంకా అంటున్నాడు, అనిన్ మిత్రబాంధవులతోడ ద్రిదివంబున కేగుటప్పదే. అని అంటే యుద్ధం. యుద్ధంలో చివరికి మిత్రులతోనూ బంధువులతోనూ స్నేహితులతోనూ స్వర్గానికి వెళ్ళడం తప్పలేదు కదా. అంటే అన్ని వేదాలను చదివాను, యజ్ఞాలు నిర్వహించాను, సంపదలు సౌభాగ్యం పొందటానికి అనువైన నడవడికతో ఒప్పారాను, ఎంతోమంది రాజులను సేవించాను, అహంకారపూరితమైన రాజులను యుద్ధంలో ఓడించాను. చివరికి నా మిత్రులతోనూ బంధువులతోనూ స్వర్గానికి వెళ్ళవలసిన దుస్థితి వచ్చిందే హతవిధి అని దుఃఖించాడు దుర్యోధనుడు. శ్రీకృష్ణుడు వాడి మూర్ఖత్వానికి ఏమనాలో అర్థం కాలేదు. జన్మతః వచ్చిన దుర్గుణాలు మరణంతో గాని పోవు అనుకుని అక్కడున్న రాజసమూహంతో ఇట్లా అంటున్నాడు శ్రీకృష్ణుడు. భీష్మ ద్రోణ కర్ణ దుర్యోధనులను ధర్మంగా మేము చంపలేదని మీరు అనుకోవచ్చు. కానీ వారి యుద్ధ రహస్యాలు, యుద్ధ కుశలత, శౌర్య పరాక్రమాలు చాలా గొప్పవి. వారిని అనేక ఉపాయాలతో నేనే ఆ దురాత్మలను చంపించాను. అంతటి వీరులను సంహరించటం అంత సులువైన పనేమి కాదు. అంత దైవ నిర్ణయం. దేవతలు రాక్షసులను చంపే తీరు ఇలానే ఉంటుంది. దీనిలో మీరు ఏ విధమైన దుఃఖానికి లోనవ్వద్దు అని శ్రీకృష్ణ భగవానుడు వారికి స్పష్టం చేశాడు.
తర్వాత శ్రీకృష్ణుడు, అర్జున, నీ విల్లంబులను తీసుకుని ముందుగా నువ్వు రథం దిగిపో, తర్వాత నేను దిగుతాను, అది నీకు అత్యంత క్షేమకరం అనగానే వెంటనే అర్జునుడు గాండీవం అమ్ముల పొది తీసుకుని రథం దిగాడు. ధ్వజం మీదున్న హనుమంతుడు కూడా భూతగణంతో పాటు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తర్వాత శ్రీకృష్ణ భగవానుడు కూడా రథం దిగుతాడు. ఆ క్షణంలో అందరూ చూస్తుండగానే ఆ రథం కాలి బూడిదైపోయింది. అది చూసి అర్జునుడు ఆశ్చర్యపోయి కృష్ణుడితో, అదేమిటి కృష్ణ, ఈ రథం కాలిపోవడం ఏమిటి? ఇది నిజమేనా? నేను వినదగినది అయితే దాని గురించి చెప్పు అంటాడు. అప్పుడు కృష్ణుడు, ఈ రథం భీష్మ ద్రోణ కర్ణుల బాణాగ్ని చేత ఎప్పుడో దగ్ధమైపోయింది. ఇప్పటిదాకా నీకు ఏ అపాయం కలగకుండా నేనే నిన్ను కాపాడాను. అయితే ఇప్పుడు యుద్ధం ముగిసింది కదా, దాన్ని ఇక కాలనివ్వు అని అంటాడు. ఆ దృశ్యాన్నంతా పాండవులు ఆశ్చర్యంతో వీక్షిస్తున్నారు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో ధర్మరాజుతో ఇలా అంటాడు, ధర్మనందన, నేను ఇంతకుముందు మీరున్న ఉపప్లవ్యానికి వచ్చినప్పుడు నువ్వు అర్జునుడు చూపించి నాకు వస్త్రాలని సమర్పించి వీడిని నువ్వే కాపాడాలి అని నాకు అప్పగించావు. నేను దానికి సమ్మతించాను కూడా. నేను నా బాధ్యతని నిర్వర్తించాను. ఇంకా పరమశివుడు దివ్యాస్త్రాల్ని ప్రసాదించినప్పుడు అర్జునుడితో ఆ శివుడు అమిత వాత్సల్యంతో, అర్జున, నువ్వు నాతో సమానుడు కావాలి, విజయం నీదే అని అంటాడు ఆ పరమశివుడు. మరి అర్జునుడు అంతటి పరాక్రమవంతుడే కదా, కాబట్టి నేను నా నేస్తాన్ని కంటికి రెప్పలా కాపాడి మీ అందరికీ విజయాన్ని చేకూర్చాను. ఇక చేయవలసిన పనులన్నీ నువ్వే నిర్వర్తించాలి ధర్మనందన అని అంటాడు. అప్పుడు ధర్మరాజు కృష్ణుడితో, వాసుదేవ, కృష్ణ, భీష్మ ద్రోణ కర్ణ దివ్యాస్త్రాల అగ్నికి ఆహుతి కాకుండా మమ్మల్ని కాపాడావు. నువ్వే లేకపోతే మాకు ఎట్టి దుర్భర పరిస్థితి సంభవించి ఉండేదో కదా. నీ అనుగ్రహం గని వంటిది, నీకు మేము సదా ధన్యులము కృష్ణ. ఈ సందర్భంలో చక్కటి తీయని మాటలతో పాండవులందరికీ ఆనందాన్ని కలిగించాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందుకే కృష్ణుడు పాండవులకి అన్ని విధాలుగా అన్ని రకాల వ్యూహాత్మక సహాయం అందిస్తూనే వచ్చాడు.
పాండవులు ధర్మనిరతితో ఉన్నారు కాబట్టి వారికి యుద్ధంలో విజయాన్ని చేకూర్చాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. కృష్ణుడు వారిని అన్ని కష్టాల నుండి, అపాయాల నుండి కాపాడాడు. ఆయన ధర్మమూర్తి, దివ్యచరితుడు. కాబట్టి ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకుని ఆచరించినందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.